కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ ఈవెంట్ మేనేజర్, రచయిత్రి డాక్టర్ సోమరాజు సుశీల గారు. రసాయన శాస్త్రంలో పీహెచ్డీ చేసిన సోమరాజు సుశీల గారు కొంతకాలం విజయవాడ స్టెల్లా మేరీ కాలేజ్లో అధ్యాపకురాలుగాను, పూణేలోని నేషనల్ కెమికల్స్ ల్యాబొరేటరీస్లోనూ పనిచేశారు. హైదరాబాద్లో భాగ్యనగర్ ల్యాబొరేటరీస్ని స్థాపించారు. అఖిల భారత మహిళా శాస్త్రవేత్తల సంఘ సభ్యురాలుగాను, భారతీయ తయారీ సంస్థల సంఘ అధ్యక్షురాలుగాను వ్యవహరించారు. వీరి కథలు చిన్న పరిశ్రమలు పెద్ద కథలు, దీపశిఖ, ఇల్లేరమ్మ కథలు, ముగ్గురు కొలంబస్లు, పెండ్లి పందిరి అనే సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రముఖ శాస్త్రవేత్త నాయుడమ్మ గారి జీవిత చరిత్రను అక్షరీకరించారు. ఇక ప్రస్తుత కథ ఈవెంట్ మేనేజర్ రెండు వేల మూడో సంవత్సరంలో ఏప్రిల్ నెల పత్రిక మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి డాక్టర్ సోమరాజు సుశీల గారి ఈవెంట్ మేనేజర్. ఇప్పటి మాట ఎప్పుడో యాభై ఏళ్ల నాటిది. రెండో ప్రపంచ యుద్ధం డిప్రెషన్లో చిత్తై కుదేలైపోయిన కుటుంబంలో పెద్ద పిల్ల పెళ్లి, అది మేనమామతో గుడి సత్రంలో. ఎవరు మగపెళ్లివారో ఎవరు ఆడపెళ్లివారో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. పెళ్లివారు బస్సు సత్రం ముందాగ్గానే పెళ్లికూతురి తల్లి వియ్యపురాలిని కావలించుకుని అమ్మా అంటూ బావురుమంది. తప్పు తప్పు శుభమా అంటూ పెళ్లివారొస్తే అలా కళ్ళనీళ్లు పెట్టుకోకూడదని పెద్దవాళ్లు కేకలేశారు. ఆ ఏడుపేదో అప్పగింతలయ్యాకంటూ కన్యాదాత కసురుకున్నాడు. మీ ఇంట్లో అందరూ ఇంతే, మనసులు మహాకఠినం. మన చిట్టిగాడుండుంటే ఈవేళ ఎంత సందడి. అక్కని నేల మీద నడవనిచ్చేవాడా? మీరొక్కరే అన్ని పనులు నొలుకుంటూ సైకిల్ మీద తిరిగేవారా? నా బతుకే పాపిష్టిది. ఐదేళ్లనాడు రెండు రోజుల జ్వరంతో కన్నుమూసిన కొడుకును తలుచుకుని మళ్ళీ ఇంకొక వరస కళ్ళనీళ్లు ఆపుకుంటూనే తమ్ముడికి, అదే కాబోయే అల్లుడికి హారతిచ్చింది. ఆ రోజుల్లో మనుషులు పోయి పదేళ్లైనా కూడా శుభాశుభాలప్పుడు అయిన వాళ్ళు కనిపిస్తే కళ్ళనీళ్లు నదులుగా ప్రవహించేవి. మరిప్పుడు ఎవరైనా పోయారని పలకరిద్దామని ఏ మర్నాడో వెడితే పిజ్జాలో బిర్యానీలో తెప్పించుకుని సీరియల్స్ చూస్తూ తింటూ ఉంటారు. పోయినవాడు ఫోటో ముందుంచిన అగరత్తుల పొగకి దగ్గుతూ. విషాదాన్ని వెంటనే మర్చిపోవడం ఇప్పటి పద్ధతి. ఒక్క రాజకీయ నాయకులు పోతే మాత్రం టీవీ సాక్షిగా దేశమంతా మూడు రోజులు ఏడుస్తుంది.
బస్సు దిగిన వాళ్ళు పెద్ద పెళ్లివారిలా డాబుగా ఏం లేరు. తెల్లారగట్ల లేచి బస్సులో కోటిపల్లి రేవుకొచ్చి గోదావరి దాటి మళ్ళీ బస్సు ఎక్కి నాలుగింటికి విడిదికి చేరిన వాళ్ళు ఎంత నీరసంగా దుమ్ము కొట్టుకుపోయి ఉంటారో అలాగే ఉన్నారు. అందరికీ ఆడపెళ్లివారి సత్తా మీద అనుమానమే. పాపం ఉత్తినే భయపడ్డారు గాని సత్రమైనా ఎంత కళకళ్లాడిపోతోందో. ఎటు చూసినా ముగ్గులే, ఎన్ని రకాలో. నడవలోనూ మెట్ల మీద గదుల్లోనూ వేసిన ముగ్గు వేయకుండా కళ్ళు చెదిరిపోయేటట్లు. ఇంకా రాత్రి పెళ్లి జరగాల్సిన హాల్లో అయితే పెద్ద కళ్యాణ మండపం ముగ్గు. పెళ్లి కొడుక్కి అతని స్నేహితులకి అని కేటాయించిన గది వాకిటికి నెమళ్ళు అల్లిన లేసుల తోరణం. అందులోనే చెరో పక్క వధూవరుల పేర్లు కూడా అల్లికలో వచ్చేశాయి. ఏవే కాముడు, ఈ ముగ్గులన్నీ మన స్వర్ణగాడు పెట్టినవేగా, ఈ లేసెప్పుడు అల్లిందే అంటూ అత్తగారు మనవరాలంటే కాబోయే కోడలి పనితనాన్ని చూసి మురిసిపోయింది. పలహారాలు కానిద్దురుగాని రండి అంటూ చిన్న విస్తళ్ళేశారు. వీళ్ళు అద్దెకుండే ప్లేడర్ గారి భార్య తన నోవుల్లో శనగలు పరమాన్నం మిగిలిపోయాయని బాధపడుతుంటే మా మనవరాలి పెళ్లిలో చెల్లించేసుకోండని చెప్పి సాయం చేసి పెట్టింది పెళ్లి కూతురి బామ్మ సరమ్మగారు. సరి సరి, ఫలహారాలంటే ఏ ఉల్లిపాయ పకోడీలన్నా ఉంటాయనుకున్నా, ఈ నందికేశుడి ప్రసాదాలా అని వెక్కిరిస్తూనే పెళ్లికొడుకు పెద్దబావగారు ఆ నాలుగు గింజలు నోట్లో వేసుకున్నాడు. ఆకలి మహాత్మ్యం అలాంటిది మరి. బావా, నా మాట దక్కించా, స్వర్ణ నీ కూతురే అనుకో అని దండం పెట్టింది కాముడు. ఇంటికి పెద్దల్లుడంటే వియ్యంకుడి కన్నా పవర్ఫుల్ కదా మరి. అందరూ తలో పక్కన సామాన్లు సర్దుకుని స్థిమిత పడ్డాక వియ్యపురాల్ని పలకరించేందుకు విడిది గదికెళ్ళింది సరమ్మగారు. ఏం వదినా, ప్రయాణంలో ఇబ్బంది పడలేదు కదా? అన్నగారేరి కనపడ్డం లేదు. ఇదిగో ఈ పట్టు మేము ఆడపెళ్లివారం, మీరు మగపెళ్లివారైపోయారు. మీకు చేయాల్సిన మర్యాదలన్నీ మీ అమ్మాయికే అప్పచెప్పా, అన్నీ అడిగి చేయించుకోండి. రెండింటికి స్నాతకం పీటల మీద కూర్చోవాలట. ఇంక మా బంగారు తల్లి స్వర్ణగాడు మీ ఇంట్లో అడుగుపెట్టిందంటే మీకెలా కలిసొస్తుందో చూడండి. దాంది మహారాణి జాతకం. ఎవరు దాని చెయ్యి పట్టినా ముద్రికాయోగం తప్పదని అది పుట్టినప్పుడే వాళ్ళ తాతగారు రాసుంచారు. ఇంక మన భాస్కరం కలెక్టర్ అయ్యేది ఖాయం. అంతా మీ అదృష్టం వదినా. మా ఇంటి పిల్ల మీ ఇల్లు మెడుతోంది. ముగ్గురు చూసారా, మూడు రోజుల నుంచి పొద్దున్నే వచ్చి సాయంత్రం వరకు గుడి నిండా కూడా వేసేసింది. పూజారి గారు ఎంత సంతోషించారో. ముహూర్తం టైంకి స్వామివారి తరపున పూలహారాలు పంపిస్తానన్నారు.
ఇంక నే మళ్ళీ కనిపిస్తా అంటూ వచ్చినావిడ మాట్లాడాల్సినవన్నీ మాట్లాడేసి తుఫాన్లా వెళ్ళిపోయింది. అన్నీ తాను మాట్లాడేయడమే కాని ఎదుటి వాళ్ళని నోరిప్పనిచ్చే స్వభావం కాదు ఆవిడది. బిక్కమొహం వేసుకుని తలాడించడమే తప్ప నోరు పెగిలితేనా పెళ్ళికొడుకు తల్లికి? పిల్లనిచ్చుకున్నామని చెప్పి పాతికేళ్లుగా అణిగిమణిగి ఉన్నావిడికి ఇప్పుడు కొత్తగా వియ్యపురాలి హోదా ఏం వస్తుంది? జిల్లా మొత్తంలో ఎవరన్నా సరమ్మగారి ముందు నోరెత్తడమే, ఇంకేమన్నా ఉందా? అప్పుడు నోరు పెగిలింది పెళ్లి కొడుకు నాలుగో అక్కగారికి. అమ్మా, అదేమిటే అలా బిగుసుకుపోయావు? మరీ విచిత్రం, తానొక్కతికే మనవరాలైనట్లు, దాన్ని చేసుకోవడం మన అదృష్టం అన్నట్లు మరీ ఇంత గడుస్తానమా? పదివేల రూపాయల కట్నాన్ని కాదనుకుని అక్క మొహం చూసి పిల్లను నువ్వు కడుపులో పడేసుకుంటుంటే కాస్తన్నా గౌరవం లేకుండా రేపు నిజంగా మన బాచిగాడు పరీక్ష పాస్ అయితే వాళ్ళ గొప్పతనం వల్లే అంటుందేమో. ఫోన్లే, ఎవరి గొప్ప వల్లైతేనే వాడి పరీక్ష గట్టెక్కి ఉద్యోగస్తుడైతే ఇంకా మాకే బెంగా లేకుండా వాడి దగ్గర పడుండవచ్చు. రెండేళ్ల నుంచి ఏ ఉద్యోగంలోనూ చేరకుండా రాత్రనక పగలనక కష్టపడ్డాడు పిచ్చి నాగన్న. ఎన్నో చూస్తాం, ఎన్నో అనుకుంటాం, ఎవరి అదృష్టాలు ఎలా ఉంటాయో ఎవరికి తెలుసు. మన కావుణ్ణి ఇచ్చినప్పుడు వీళ్ళది మూడూళ్ల కరణీకం, ముప్పై పుట్ల భూమి. వాళ్ళ ఊళ్ళో ఎవరి పెళ్ళన్నా మంగళసూత్రాలు మధుపర్కాలు ఆవిడ చేత్తో ఇవ్వాల్సిందే. ఎన్ని వందల పెళ్ళిళ్ళయ్యాయో ఆవిడ చేతుల్లో. కాలం మహాత్మ్యం కాకపోతే విస్సన్న పంతులు గారి మనవరాలి పెళ్ళి పక్క ఊళ్ళో దేవుడి గుడి సత్రంలో జరగడం ఏమిటి చెప్పు? కాలం ఎంతటి వాణ్ణైనా వంచుతుందంటారు గాని ఈవిడ్నేం చెయ్యలేకపోయింది. ఆస్తులు హరించిపోయినా ఝుంకారం పిసరంతైనా తగ్గలా. ఊరికే పోతా ఏమిటి ఆస్తులు? మామిడి పళ్ళు ఎవరెక్కువ తింటే వాళ్ళకి బహుమానాలని చెప్పి కాపంతా ఊళ్ళో పిల్లల చేత తినిపించి, ఎక్కడా పెళ్లి కావాల్సిన పిల్లలు కనపడకపోతే ఓ పాలేరాడికి ఆడవేషం వేసి ఇంకో పాలేరాడికిచ్చి మూడు రోజులు భోగం మేళంతో సహా పెళ్లి చేసి ఇడ్డన్ల పద్యం చెప్పి సుబ్బయ్య శెట్టికి వారానికో వెండి గ్లాసు పంపించి, ఇలా ఒకటా రెండా ఇదేగా వీళ్ళు చేసిన నిర్వాకం. చూడు పాపం, పిల్ల జమీందారల్లే పెరిగిన చిన్నబావ ఇప్పుడు మండుటెండలో సైకిల్ ఎక్కి తిరుగుతూ, కాంట్రాక్టర్ దగ్గర మేస్త్రీ ఉద్యోగం చేస్తూ, రెండు గదుల కొంపలో ఒక్కడు ఇంటి భారాన్ని మోస్తూ ఇన్నేళ్లై కాపురానికొచ్చినా అక్కకి ఏ విషయంలోనూ నోరెత్తడానికి లేదు కదా. అదో వెర్రి బాగుల్ది. ఆ అన్నా ఊ అన్నా అన్నిటికీ బావురు మనడం తప్ప ఏమీ తెలీదు. అందుకే మనమందరం ఆవిడకి లోకువ. అక్కలాగే చేతకాని వాళ్ళం అనుకుంటోంది.
సర్లే, నాన్నగారు పేకాట్లో కూర్చున్నట్లున్నారు. నువ్వు వెళ్ళి నాన్నగారి దగ్గర పది రూపాయలుంచి పర్సు పట్టుకెళ్ళి బాచికిచ్చేయి. తిరుగు ప్రయాణంలో అవస్థ పడిపోతాం. పెద్దాడ సూరం పిన్ని పిల్లలంతా ఆటలు దూరినట్లున్నారు. ఆఖరి దమిడి అయ్యే వరకు వదలరు. పేకాటలో స్థిరపడిపోయిన పెళ్లి పెద్ద పర్సు దాచేందుకు కూతుర్ని పంపించింది. ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లాల్లో దర్జాలకి ధారాళానికి పేరుపడ్డది విస్సన్న పంతులు గారి కుటుంబం. ఆరుగురు అన్నదమ్ములకి ఆయనే పెద్ద. ఆయనకి ఒక్కడే కొడుకైనా లంకంత లోగిట్లో ఎటు చూసినా జనమే. ఎవరికీ ప్రత్యేకించి చదువులు లేవు, పనులు లేవు. కరణీకం పనులు, వ్యవసాయం పనులు అన్నీ ఆయనే చూసుకునేవాడు. ఇంట్లో ఆడవాళ్లందరూ రకరకాలు వండుకోవడం, తిన్నంత తినడం, పారేసినంత పారేయడం, రెండు రోజులకోసారి గూడుబండి కట్టుకొని వెళ్ళి కాకినాడ వెళ్ళి మూడాటలు చూసి తెల్లారాక ఇల్లు చేరడం. ఇంకా మగవాళ్ళైతే పగలంతా పేకాట, సాయంకాలం వేట. డిప్రెషన్ దెబ్బకి పైకి ఎవరికీ చెప్పుకోలేక, మింగలేక, అప్పులు వాళ్ళు నూరుకోబెట్టలేక ఉన్నట్టుండి రాత్రి నిద్దట్లోనే ప్రాణాలు వదిలారు పంతులు గారు. అప్పుడు అందరూ కళ్ళు తెరిచి ఆవలిస్తూ ఆలోచించేలోపే సమయాతీతమైపోయింది. ఆస్తులమ్మడం తప్ప ఎవరికైనా ఏ పనైనా చేయడం వస్తే కదా. ఐదారేళ్లు గడిచేటప్పటికీ పొలాలు, భూములు, తోటలు ఆ ఊరి కామందులకి, కరణీకాలు దూరపు దాయాదులకి అమ్మేసుకుని చెల్లా చెదిరైపోయి తలో చోట నిజంగానే తలదాచుకుని బతుకుతున్నారు. కానీ ఇంత ఆస్తి ఇలా పల్లాములైపోయిందని గాని, డెబ్బై రూపాయల జీతానికి కొడుకు ఎర్రటెండలో మేస్త్రీ ఉద్యోగం చేయాల్సి వచ్చిందని గాని, నలుగురు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు చకచకా ఎదిగొస్తున్నారని గాని సరమ్మగారికి బెంగా లేదు. ఎవడి తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందని ఆవిడకు గట్టి నమ్మకం. ఆ ఇంట్లో సరమ్మగారు తప్ప మిగతా వాళ్ళంతా అనామకులే అయినప్పటికీ పద్దెనిమిదేళ్ల మనవరాలు స్వర్ణ మాత్రం నిజంగా బంగారు బొమ్మే. బామ్మకి తగ్గ మనవరాలు. ఏ పని చేసినా వచ్చు వరం ఉండవు. ఓ లేసులల్లడమేనా, ముగ్గులు పెట్టడమేనా, గోరింటాకులు పెట్టడమేనా, ఎవరి పెళ్లికెళ్ళినా రకరకాల పువ్వుల జడలేయడమేనా, అన్నిట్లోనూ ఫస్టే. అవన్నీ చూసే కదా పాపం బాచిగాడు అనబడే భాస్కరం మనసు పారేసుకున్నది. భాస్కరానికి బయట సంబంధం చేసుకుంటే వాళ్ళిచ్చే పదివేలు కట్నంతో ఆఖరిదాన్ని పెళ్లి చేయాలనుకున్న ఇంటిల్లిపాది ప్లాన్లు తలకిందులైపోయాయి. మరి చెల్లాయి పెళ్ళెలారా అంటే, నే అప్పు చేసి పెళ్లి చేసి తర్వాత తీర్చుకుంటానమ్మా, స్వర్ణని కాదంటే నేను పెళ్ళే చేసుకోనని భీష్మించు కూర్చున్నాడు.
మావయ్య చేసుకోకపోతే నేను నూతిలోకి దూకి చేస్తానని ఇది బెదిరింపు. ఇంకా ఎవ్వరూ మారు మాట్లాడకుండా బాచిగాడి పరీక్షలు అవగానే ముహూర్తాలు పెట్టుకున్నారు. కన్యాదాత ఆఖరి చెక్క అమ్మేసి రెండు వేలు తెచ్చి వీళ్ల చేతుల్లో పెట్టగానే అది పట్టుకెళ్ళి చెల్లాయి పెళ్లివారికి కట్నం అడ్వాన్స్ ఇచ్చేశారు. ఇంకా ఇప్పుడు పెళ్లి ఖర్చులకి అటూ ఏమీ లేదు, ఇటూ లేదు. ముహూర్త బలం వల్ల ఆ శుభకార్యం జరగాల్సిందే. మా మనవరాలు పుట్టినప్పుడే మా పెద్దవాళ్ళు కట్టించిన వీరేశ్వరుడి గుళ్ళో పెళ్లి చేస్తామని మొక్కుకున్నాం అని చెప్పి సరమ్మగారు వాళ్ళు కాపురం ఉంటున్న ఊళ్ళో సత్రంలో పెళ్ళి అని నిర్ణయం చేసింది. అందరికీ కార్డు మీద చేతిరాత ఆహ్వానాలే. శుభలేఖలు ఖర్చెందుకు, ఊళ్ళో వాళ్ళని బాగు చేయడానికి కాకపోతే? మరుదులకి ఆడపడుచులకి తేవాల్సిన బహుమతులన్నీ పురమాయించింది. రామ్మూర్తి పానకం బిందులు, కాళ్ళు కడుగు పళ్ళెం, సుందరి వాళ్ళు మధుపర్కాలు, సుబ్బులు పెళ్లికొడుక్కి వాచి, రాజారాం వాళ్ళు అప్పగింతల బట్టలు, పెద్ద మేనత్త చేత్తో తలా రెండొందలు, ఐదు రకాల పలహారాలు, ఇలా పెళ్లి కూతురికిచ్చే మిఠాయిలతో సహా బహుమతుల రూపంలో వచ్చే ఏర్పాటు చేసింది. కానీ ఎంత చేసినా మరి ఆ రోజుల్లో ముహూర్తం అయ్యాక పెట్టేదే పెళ్లి విందు కదా. సొంత ఊళ్ళో చేస్తే భరాయించలేమని పక్క ఊళ్ళో క్లుప్తంగా చేద్దామన్నా మూడు భోజనాలు మూడు టిఫిన్లు తప్పడం లేదు. దగ్గర వాళ్లే వంద మంది అయ్యారు. మొత్తానికి మధ్యాహ్నం టిఫిన్లు గట్టెక్కారు. తెల్లారగట్ల లేచి ఎండలో ప్రయాణం చేసి వచ్చారేమో మగపెళ్లి వారంతా సొమ్మసిల్లి పడున్నారు. రాత్రి వంటలవుతున్నాయి. వంట చేసేది ఒక ముసలాయన మనవడు. వాళ్ళు సత్యం జట్టులో వాళ్లే. కానీ పెద్ద జట్టు మొత్తం కాకినాడ తహసీల్దార్ గారు అమ్మాయి పెళ్లికి బుక్ అయిపోయింది. సత్యం మాత్రం ఏడు మైళ్ళు సైకిల్ మీద తిరుగుతూ అటూ ఇటూ మాట రానీయకుండా చూస్తున్నాడు. అరటికాయ ఉప్మా కూర, కందిపొడి, గోంగూర, దోస ఆవకాయ, పప్పు పులుసు, చిన్న వడ్డన లడ్డు అన్నీ సరిచూసుకుని ఇంక నేను వెడుతున్నానని అమ్మగారికి చెప్పాలనుకుంటూ ఆరున్నర కల్లా సైకిల్ ఎక్కి వెళ్ళబోతున్న సత్యం ఒక్కసారి ఆగిపోయి చూస్తూ నిలబడిపోయాడు. తెల్లగా మెరిసిపోతూ రంగురంగుల జంపఖానాలు అలంకరించుకుని, పువ్వుల దండలు చమ్కీలు సింగారించుకుని గంటలు మోగించుకుంటూ నిజమైన పెళ్లివారు ఇప్పుడొస్తున్నారా అన్నట్లు పాటలు పద్యాలతో హోరెత్తుతూ సత్యం ముందు బళ్ళు. ఆడా మగ పట్టుబట్టలతో ఉన్న అన్ని నగలతో సెంటు సువాసనలతో పిల్లా పాప కలిసి అధమపక్షం నాలుగు వందల మంది. ఇంకా ఎంతమంది ఉన్నారో వెనకబడ్డ బళ్ళొచ్చి కలుస్తున్నాయి.
దండాలు పెద్దమ్మగారు. సంతోషం అమ్మగారు, ఇంకా మా మీద దయించారండమ్మా. మన బామర్ది గారికి ఇస్తున్నారంటగా. అబ్బో ఎంత బాగుండారో. ఇక మన బంగారమ్మ కలెక్టర్ గారి భార్య అయిపోతారన్నమాట. ఇలా పట్టరాని సంతోషంతో వానాకాలపు జల్లు మీద జల్లులా జడివానలా ఒకటే జనం. ఏం కనకయ్యా బావున్నావా? మమ్మల్ని మర్చిపోయావనుకున్నా. ఏరా కన్నలు, అప్పుడే మనవడట్రా నీకు? ఏం పేరు పెట్టావు? బాపినీడు గారు మా మూల పొలం ఎలా ఉంటుందోనని వెనుకాడారు. మొన్న నలభై ఐదు బస్తాలయ్యాయట కదా. ఇలా ఒక్కొక్కళ్ళనే పలకరిస్తోంది. అందరికీ వాకిట్లో జంపఖానాలు పరిపించి కూర్చోపెట్టించింది. కోడలు కంగారు పడిపోతోంది. అత్తయ్య ఎలా ఎలా అంటూ భయానికి అప్పుడే ఆ అర్భకురాలి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నువ్వు మాట్లాడకుండా ఇక్కడి నుంచి పోయి మీ అమ్మతో కబుర్లు చెప్పుకో. విడిదిల్లు విడిచిపెట్టి రాకు. మన చవటని నేనోసారి పిలిచానని చెప్పు. అదెవరో తెలుసు కాబట్టి వెంటనే వెళ్ళిపోయింది. ఇంకా అప్పటికి ఆ సత్రంలో కరెంటు దీపాలు లేవు, అన్నీ నూనె దీపాలే. వాటికన్నా గాడిపోయి వెలుతురే మెరుగ్గా ఉంది. భోజనాల టైంకి వెలిగించుకోవచ్చని చెప్పి రెండు పెట్రోమాక్స్ లైట్లు తెప్పించి ఉంచారు. కాసేపటికి ఆవిడగారి వంశోద్ధారకుడు కన్యాదాత వణుక్కుంటూ వచ్చాడు. ఏమిటే అమ్మా పిలిచావుటా అంటూ. నే బతికుండగా తీరు వస్తుందట్రా నీకు? మన ఊళ్ళో పెళ్లి పెట్టుకుంటే తట్టుకోలేమని చెప్పే కదా దిక్కుమాలిన వాళ్ళల్లా ఈ సత్రంలో చేస్తున్నావు. చిన్నప్పుడే మొక్కుకున్నావని పుట్టెడబద్దాలాడి ఎక్కడెక్కడ వాళ్లకో ఐదు రోజులు పెళ్లి చేసిన దాన్ని సొంత మనవరాలు పెళ్లి అర్ధరాత్రి ముహూర్తం ఏరి కోరి పెట్టించి గుట్టు చప్పుడు కాకుండా కానిస్తుంటే నీకేమన్నా చీమ కుట్టినట్లన్నా ఉందా? బాధ్యత ఎప్పటికి తెలుస్తుందిరా? మన ఊరెప్పుడు వెళ్ళావు? వీళ్ళందరినీ ఎప్పుడు పిలిచావు? పోనీమంటే ఇలా పిలిచానని నాతో మాట మాత్రమైనా చెప్పావా? మన ఇల్లు అమ్మేశాక నేను ఆ ఊళ్ళో అడుగు పెట్టానా? ఇప్పుడు ఏ గంగలో దూకమంటావురా? కంగారు పడకండమ్మా, నేను గంట ఆగి పెడతాగా. ఇప్పటి మటుకు అన్నీ సరిపోతాయి. ఒక్క మూట బియ్యం పడేయించండి చాలు, మీకు మాట రానిస్తానా అంటూ ఎక్కిన సైకిల్ దిగి అరటిగెల ముందేసుకున్నాడు సత్యం. ముహూర్తం పెట్టడానికి పేరయ్య శాస్త్రి గారు మన ఇంటికి వచ్చినప్పుడే అడిగానే ఓ ఐదు వందలు పెళ్లినాటికి సర్దమని. శివరాత్రి వెళ్ళాక రమ్మన్నారు. ఆ డబ్బులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అబ్బాయి గారు ఎట్టొచ్చారేంటో అని అందరూ అడుగుతూ ఉంటే మిమ్మల్ని పెళ్లికి పిలవడానికి వచ్చారని ఆయన చెప్పారు. ఒకళ్ళకి చెప్పి ఇంకోళ్ళకి చెప్పకపోతే బాగుండదని అందరికీ చెప్పొచ్చా. శుభలేఖలు ఇవ్వలేదు కదా, ఎవరూ రారేమోలే అని నీతో చెప్పలేదు. నిజంగా ఇంతమంది వస్తారనుకోలేదే.
సర్లే, వాకిట్లో అందరినీ జాగ్రత్తగా పలకరించు. పాపం వాళ్ళు ఏ వేళప్పుడు బయలుదేరారో. దాహం కనుక్కో, భోజనాలు ఏర్పాటు చేసి పిలుస్తా. పెళ్లికని వచ్చిన రైతులెవరూ చేతులు ఊపుకుంటూ రాలా. పది అరటిగెలలు, గుమ్మడికాయలు, ఆనపకాయలు, బండెడు గుమగుమలాడిపోయే చిన్న రసాలు, పెళ్లివేళ దాహానికని కొబ్బరి బొళ్ళాలు, ఐదు వీసల నెయ్యి, అరిసెలు అన్నీ తెచ్చారు. గాని బియ్యం మూట మాత్రం ఎవ్వరూ తేలేదు. ధైర్యంగా మిగతా వంట కానిస్తున్నారు. ఎసళ్ళు మరిగిపోతున్నాయి. ముందు మగపెళ్లివారి భోజనాలు అవుతున్నాయి. వంట సావిట్లో సత్రం గుండిగలు మెరిసిపోతున్నాయి. నెమ్మదిగా ప్రభాకరాన్ని పిలిచింది. ఒరే, దొడ్డిగుమ్మం దగ్గరికి కళ్ళిగాణ్ణి బండి తోలుకు రమ్మను. ఇదిగో ఈ గుండె గట్టుకెళ్ళి కాస్త అసింటా ఉన్న ఏ కొట్లోనో పెట్టి బస్తా బియ్యం మంచి వేయించుకురా. ఎవరికంటా పడకూడదు. తెల్లారేటప్పటికి విడిపించుకుంటామని చెప్పు. ఇక్కడున్నట్టు రావాలి. ఈ విషయం బయటికి పొక్కిందో అదిగో ఆ గుళ్ళో కూర్చున్న మూడో కంటివాడి సాక్షిగా ఈ నూతులోకి తోసేస్తా నిన్ను. వినిపిస్తోందా? వాడు మహా అసాధ్యుడు. నెమ్మదిగా గుండికి నీళ్లు పారబోసి బండిలో పెట్టుకునెళ్ళి పావు గంటలో బియ్యం బస్తాతో తిరిగొచ్చాడు. ఎవరన్నా చూశారేమిట్రా? లేదు దొడ్డా, కొట్లో కూడా వెలుతురులేదు. తెల్లారేలోపు వచ్చి తీసుకుంటామని తీసుకొచ్చా. అవును, ఇప్పుడు లేని డబ్బులు అప్పుడు ఎక్కడి నుంచి వస్తాయే? నీ అత్తారిస్తారులే వెధవా, అన్నీ ఆరాలే. ఇంకెక్కడ చేసింది చాలు గాని పోయి వడ్డన కలుస్తోందో లేదో చూడు. అరటికాయ ముక్కల్లో అగరొత్తులు గుచ్చారో లేదో. కళ్ళుగాణ్ణి రాయబారం పద్యాలు అందుకోమన్నానని చెప్పు. ఆఖరి బంతి భోజనాలు అవుతుండగానే పెళ్లి కూతురికి తలంటు పోయడానికి వెళ్ళిపోయింది. పెద్ద తలకట్టు, సాంబ్రాణి పొగేసి చిక్కులు తీసి పొడుగు మొగ్గలు, కనకాంబరాలు, దవనంలో వదులు వదులుగా వంకీల జడ, జడ కుప్పెలు. జడ చూస్తేనే కళ్ళు తిప్పుకోలేం. ఎప్పుడో ఏణర్ధం నుంచి దాచుంచిన తోపురంగు ఆరణి పట్టుచీర ప్లేడర్గారు అబ్బాయి పెళ్లికి కాముడికి పెట్టింది. ఇప్పుడు గౌరీ పూజకి అక్కడికొచ్చింది. నిద్ర కళ్లతో పెళ్లి కూతురు మరీ ముద్దొస్తోంది. కోరుకున్న మొగుడు దొరికాడన్న సంబరంతో కలకల్లాడిపోయే ఆ చక్కదనానికి వేరే అలంకారాలెందుకంట? నాలుగు పావుకి ముహూర్తం అయింది. స్వామివారి తరపున వచ్చిన గుండుమల్లె పూల దండలతో పెళ్లి మండపం గుబాళించిపోయింది. వాళ్ళిద్దరి తలంబ్రాల పోటీ కాదుగాని చుట్టూ ముగిన పిల్లమేళం నెత్తిన కూడా అక్షింతలు కనిపించాయి. పెళ్లి కొడుక్కి పిల్ల ధ్యాస తప్ప వేరే ఏ ధ్యాస లేదు. ఇక చదివింపులు మొదలయ్యాయి. అన్నీ విస్సన్న పంతులు గారి మనవరాలు చీసో స్వర్ణలతాదేవికే. పెద్దిరాజుగారు, కనకయ్య గారు, బాపినీడు గారు, వెంకాయప్ప గారు, సీతయ్య శెట్టి గారు, భద్రిరాజు గారు, వెంకట్రాముడు.
చదివింపులవుతూనే ఎండెక్కే లోపల ఊరు చేరాలని బళ్ళు బయలుదేరాయి. పలహారాల పర్యవేక్షణకి వంట సావిట్లోకి వెళ్ళింది కళ్ళు తుడుచుకుంటూ సరమ్మగారు. ఊళ్ళోకి బండెక్కి షికారెళ్ళిన గుండిగా మళ్ళీ వచ్చి నేస్తాల సరసన ఏమీ ఎరగనట్లు గట్టెక్కింది. అప్పగింతలయ్యి పెళ్లివారు వెళ్ళిపోయాక చూసుకుంటే అన్ని ఖర్చులు పోను రెండు వందల రొక్కం, మూడు నెలల గ్రాసం మిగిలాయి. సత్యం చేతిలో యాభై రూపాయలు పెట్టబోతే వద్దంటే వద్దు, స్వర్ణమ్మ నాకేమీ కాదా అంటూ దండం పెట్టి సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. అలా మావయ్యని వరించి పెళ్లాడిన స్వర్ణ తాతగారు రాసిన జాతకం పొల్లుపోకుండా మొగుడికి ముద్రికాయోగం పట్టించి బామ్మ దీవెనలు పొల్లుపోకుండా తన ఇల్లు వేయిళ్ల మొదలై చుట్టాల సురభి అయి బంధువుల భాగ్యశాలి అయి నూలులేని పుట్టం కట్టుకుని లక్కలేని సొమ్ములు పెట్టుకుని తన పెళ్లి స్వర్ణోత్సవం కూడా జరుపుకుంది. ప్రస్తుతం అమెరికాలో పుట్టి పెరిగిన తన మనవరాలి పెళ్లి ఏర్పాట్లు చేయాలని తాపత్రయపడుతోంది. మాటిమాటికి బామ్మని తలుచుకుంటూ ఆవిడెంత కష్టపడిందోనని నిట్టూరుస్తోంది. ఇంకా ముహూర్తం నెల్లాళ్లుంది. ఆడపెళ్లివారు మగపెళ్లివారు అందరూ అక్కడి నుంచి రావాల్సిందే. ఇక్కడ లంకంత కొంపలో పెద్దవాళ్లు తప్ప ఎవరూ లేరు. పెళ్లి కూతురికి ఇండియాలోనే పెళ్లి చేసుకోవాలని మనసేయడంతో ఇరుపక్షాల వారు సగం బోయింగ్ మాట్లాడుకుని వస్తారట ముహూర్తానికి మూడు రోజుల ముందు. ఎలాగో ఏమిటో ఏం చెయ్యాలో అని కంగారు పడుతుంటే భాస్కర్రావు గారి గొంతు వినిపించింది. ఇదిగో బంగారు, విశ్వం ఫోన్ చేశాడు. పెళ్లి పనులన్నీ ఎవరో ఈవెంట్ మేనేజరట, వాళ్ళకప్పచెప్పట. మనిద్దరం దేనికి హైరాణ పడక్కర్లేదు, అన్నీ వాళ్లే చూసుకుంటారట. మనల్ని కష్టపెట్టకూడదని వాడికి ఎంత తాపత్రయమో. పోనీలే, ఇది మన మంచికే. ఎందుకు కాదు, మనకన్నా పుచ్చుకునేవాడికి మరీ మంచిది. మూడు లక్షల అడ్వాన్స్. అడ్వాన్స్ మూడైతే మొత్తం బిల్లు ఎంత అవుతుందో. ఇంతకీ అన్ని లక్షలుచ్చుకుని వాళ్ళు ఏం పనులు చేస్తారో? పెళ్లి పిలుపులు, రిజర్వేషన్లు, హోటళ్ళు, పెళ్లి బ్రాహ్మణులు, వీడియోలు, వాయినాలు, బహుమతులు, రిసెప్షను, కచేరీ, ఒకటేమిటి మూడు ముళ్ళేయడం తప్ప అన్నీ వాళ్లే చేస్తారట. పెళ్లి పెత్తనం చేద్దామని ఆశపడ్డట్టున్నావు పాపం. మన వాళ్ళు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చోవాలి, పెట్టింది తినాలి అన్నట్లు కాగితం పెన్ను పట్టురా, మన వాళ్ళ లిస్టు తయారు చేద్దాం. అదొక్కటే మనం చేయవలసిన పని.
పెన్నందిస్తూ అడిగింది. మరి పెళ్లి కొడుకు తల్లి ముహూర్తానికి చీర తెచ్చుకుంటుందా? అది ఇందులోనైనా, లేకపోతే అత్తగారి లాంఛనం చీర ముందే ఇచ్చేయమంటుందా? నాకేం తెలుసు, వెళ్ళి గుండిగనడుగు తెలుస్తుంది. గుండిగ నడగడమే కర్మ, ఏకంగా బామ్మనే అడుగుతాను రాత్రి కల్లోకి వచ్చినప్పుడు. అయినా ప్రేమ పెళ్ళంటారు, ఇంత ఖర్చేమిటో. నాకు అప్పచెపితే ఒక్క లక్ష మిగిల్చి ఏ పేదింటి పిల్లకు అక్షింతలు పడేయించకపోదునా? డబ్బు లక్ష్యాలు లేవు, ఏ లక్ష్యాలు లేవు. పాపం బామ్మకు తెలిస్తే ఏమనేదో. ఇది ఈవెంట్ మేనేజర్ కథ. బాపురమణులు, శ్రీరమణ గారు, సోమరాజు సుశీల గారు వీరందరూ రాసిన కథలు మన అచ్చతెనుగు జీవితాల్ని ప్రతిబింబిస్తాయి. నిజంగా ఆ రోజుల్లో ఇంటికో ఈవెంట్ మేనేజర్ తప్పకుండా ఉండేవారు. బామ్మగారు, అత్తయ్యలు, పిన్నులు, అమ్మలు, అమ్మమ్మలు అందరూ ఎలాంటి కార్యాన్నైనా ఒంటి చేత్తో నడుపుకొని వచ్చేవారు. ఎంత కార్యదక్షత ఉండేదో. నిష్పూచిగా హాయిగా వాళ్ళ మీద కార్యభారం వేసేసే రోజులవి. బండెడు సంసారాన్నైనా బళ్ల కొద్దీ అతిథులు దిగిపోయినా ఎలా మేనేజ్ చేసేవారో కదా. వాళ్ళది కదా అసలు ఈవెంట్ మేనేజ్మెంట్, వాళ్ళు కదా అసలు ఈవెంట్ మేనేజర్లు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.